Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో క్రిస్పీగా, టేస్టీగా, ఈజీగా, సింపుల్గా చేసుకునే bellam gavvalu చూపించబోతున్నానండి. అస్సలు పాకం పట్టే పని లేకుండా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మనకి పండగలప్పుడు ఎక్కువ పిల్లల కోసము gavvalu చేస్తూ ఉంటాం కదా. ఈసారి పాకం పట్టే పని లేకుండా ఇలాగా bellam gavvalu ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి హైప్ చేయండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఒక కప్పు బెల్లం తీసుకొని ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. మనం ఏ కప్పు అయితే తీసుకుంటామో అదే కప్పుతోటి కొలతలు వేసుకొని చేసుకున్నామంటే gavvalu పర్ఫెక్ట్గా వస్తాయి. బెల్లం నీళ్ళని కరిగించుకొని ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోండి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. దీన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని వెడల్పాటి ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి, అలానే ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. టేస్ట్ కోసం హాఫ్ టీ స్పూన్ సాల్టు, అలానే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూను కాగిన నూనె కానీ లేదంటే రెండు స్పూన్ల వరకు నెయ్యిని కానీ వేసేసుకొని పిండి అంతా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలండి. మీకు మైదా పిండి వేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక మొత్తం గోధుమ పిండిని వేసుకునైనా చేసుకోండి. పిండిని ఇలా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసామంటే మనకి ముద్దలాగా రావాలన్నమాట. ముద్ద కనుక రాకపోతే ఇంకొంచెం నెయ్యిని కానీ నూనె కానీ యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటిని ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవడం వల్ల పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఒకవేళ మీకు బెల్లం వాటర్ సరిపోకపోతే కనుక కొంచెం మామూలు వాటర్నైనా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా అయ్యేంత వరకు బాగా రబ్ చేస్తూ రెండు నుంచి మూడు నిమిషాల పాటు కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయన్నమాట gavvalu. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలిపేసుకొని ఈ పిండి పైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఐదు నిమిషాల తర్వాత మనకి పిండి ఇంకొంచెం సాఫ్ట్గా అయిపోతుందనమాట. ఇప్పుడు ఈ పిండిని ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఉండల్లాగా చేసేసుకోండి. మీకు నచ్చిన సైజులో మీరు చేసుకోండి. నేనైతే మీడియం సైజు ఉండల్ని ఇలా చేసేసుకొని మొత్తం ఒక ప్లేట్లోకి వేసేసుకున్నానండి. gavvalu చేసుకోవడానికి గవ్వల చెక్క తీసుకొని కొంచెం ఆయిల్ని ఇలా చేతితోటి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల గవ్వల పిండి చెక్కకు అతుక్కోకుండా ఇలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా, ఇలా వేలుతోటి నొక్కేసామంటే మనకి gavvalu సింపుల్గా ఈజీగా వచ్చేస్తాయి. గవ్వల చెక్క లేకపోతే కనుక ఇలాంటి గెరిటె తీసేసుకొని అయినా చేసేసుకోవచ్చండి. దీంతో చేసుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. దీనికి కూడా కొంచెం ఆయిల్ రాసేసి చేసుకున్నారంటే చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగానే నేను గవ్వల చెక్కతోటి గవ్వలన్నీ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత గవ్వల్ని వేసేసుకొని వెంటనే కదిలించకుండా కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత అటు ఇటు కదిలించుకుంటూ కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి హైలో పెట్టేసుకున్నామంటే gavvalu కలర్ వచ్చేస్తే కానీ లోపల వేగవన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని తీసి పక్కన పెట్టేసుకొని ఇలానే మిగిలిన గవ్వలన్నింటినీ కూడా ఫ్రై చేసుకున్నానండి. నాకైతే చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. మీరు ఈ gavvalu చేసుకోవడానికి బెల్లానికి బదులు పంచదారనైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకున్న గవ్వల్ని ఒక ప్లేట్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.